శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం వెళ్ళేది స్వర్ణగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి వారి ఆలయం అండి. ఈ ఆలయము ఒక గుట్టలోన ఒక కొండ పైన కొండ కింద స్వామివారు వెలిసారు. అయితే ఇది 500 సంవత్సరాల క్రితం వెలిసిన గుడి అంట ఇక్కడ పూజారి వాళ్ళు చెప్తున్నారు. అయితే మేము అనుకోకుండా వెళ్ళాము. వెళ్ళేటప్పుడు పూజారి మాకు ఎదురొచ్చాడు. అయితే ఆయన ఫోన్ చేసి చెప్పారంట, ఎవరో భక్తులు వస్తున్నారు, వాళ్ళ కోసమని డోర్లు ఓపెన్ చేసి స్వామివార్ల దర్శనం వాళ్ళకి కల్పించండి అని ఆ పూజారి ఫోన్ చేసి చెప్పారంట. అది కూడా మేము మహాభాగ్యంగా భావించాము. అయితే ఎక్కడైతే శివకేశవులు ఒక్కరే, ఎక్కడైతే విష్ణుమూర్తి ఆలయం ఉంటుందో అక్కడ శివాలయం కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి నరసింహస్వామి ఆలయంతో పాటు స్వయంభూగా వెలసిన శివాలయం కూడా ఉంది. చక్కగా శివలింగము, రాతితో చేసిన శివలింగము, పాతది, ఎంతో పురాతనమైన శివలింగము. దాని ముందర అమ్మవారు పార్వతీదేవి విగ్రహం కూడా ఉంది. చాలా చక్కగా చాలా బాగుంది. ఎవరైనా ప్రశాంతంగా గుడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ప్రశాంతమైన వాతావరణంలో మంచిగా ఉండాలి అనుకుంటే ఈ ఆలయం మాత్రం చాలా బాగుందండి. మేము ఫస్ట్ టైం వెళ్ళాము. ఇక్కడ ఆలయము నరసింహస్వామి వారి ఆలయము ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. కాకపోతే అక్కడ స్వయంభూగా వెలిసారు కాబట్టి ఇట్లా పెద్ద కొండలాగా ఉండి కొండ కింద పెద్ద రాయి పైన నరసింహస్వామి వారు ఉన్నారు. చాలా బాగుందండి టెంపుల్. ఎవరికైతే ప్రశాంతంగా ఉన్న దేవాలయాలకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఇది మంచి దేవాలయము. చూడండి ఎంత బాగుందో అసలు. ఆ కొండ పైన ఇంకా పైకి ఉంది కొండ, దాని కింద ఇక్కడ స్వామివారు వెలిసారు. అక్కడ ఎంత డివోషనల్ ఉందంటే ఇక్కడ ఏదైతే మనము అనుకుంటామో ఆ కోరిక తప్పకుండా 40 రోజులలో నెరవేరుతుందంట. అక్కడ ఆయన చెప్పాడు. ఇప్పుడే వెళ్ళారు పూజారి, మీరు వస్తున్నారని ఆలయం ద్వారాలు తెరవమని చెప్పారు అని ఆయన చెప్పారు. మాకు చాలా సంతోషం అనిపించింది. మేము ఎంతో ఆనందంగా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత శివాలయం డోర్స్ కూడా ఓపెన్ చేస్తాము అని చెప్పి వాళ్ళు ఇక్కడ ముందర కోనేరు ఉంది, మీరు దర్శించుకొని రండి అని చెప్పడం జరిగింది. చుట్టూ ఎంత ప్రాంగణము, ఎంత అసలు చాలా బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ఆంజనేయ స్వామి కూడా చాలా శక్తివంతమైన ఆంజనేయ స్వామి అంట. ఇక్కడ ప్రతి చోట మనకి తిరుపతిలో ఎట్లయితే మనకి వెంకటేశ్వర గోవిందనామాలు ఇట్లా ఆ డివోషనల్ వినిపిస్తూ ఉన్నట్టు అనిపిస్తుందో ఇక్కడ కూడా అట్లానే అనిపిస్తుందండి. అయితే ఇక్కడ కోనేరు ఉంది అన్నారు కదా, అక్కడికి వెళ్తున్నాము. ఆ కోనేరు కూడా చాలా చిన్నది, అది కూడా 500 ఏళ్ల క్రితం నాటిదంట.
ఇట్లా భక్తులు వచ్చి చూసినప్పుడు ఇంకా ఆహ్లాదంగా కనిపించాలని అక్కడ కన్స్ట్రక్షన్ అది చేస్తున్నారు. మొత్తం కొండని పగలగొట్టి అంతా చుట్టుపక్కల చేస్తున్నారు, కడుతున్నారు. చూడండి ఎంత పెద్ద పెద్ద బండలు. నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి రూపాలు ఏవైనా కొండపైనే ఉంటాయి. స్వామి వారు ఎప్పుడు కొండపైనే ఉంటారు. ఎంత బాగుంది అది కోనేరు, చిన్న కోనేరండి. అందులో చిన్న చిన్న చేపలు ఎప్పటి నుండో అవి అలా ఉన్నాయి. కాకపోతే అందులో కాళ్ళు కడుక్కోవద్దని చెప్పారు పూజారి. తీర్థం తీసుకోవచ్చంట. మేము అక్కడ తీర్థం తీసుకున్నాము కొంచెము. తీసుకొని తర్వాత శివాలయానికి వెళ్ళాము. ఇలాంటి దేవాలయాలు ప్రాచుర్యంలోకి వస్తే మాత్రం వీటిని కూడా ఇంకా మొత్తం కమర్షియల్ చేసేస్తారు. కానీ ఇలాంటివి నాకు తెలిసినంత మట్టుకి నిజమైన భక్తులు రావడానికి కొన్ని కొన్ని దేవాలయాలు ఆ భగవంతుడు రహస్యంగా ఉంచుతాడేమో అని నాకు అనిపిస్తుంది.
ఇప్పటికి కూడా అంట అండి ఇది. చాలా బాగుంది కదా.
ఇక్కడ ఈ కోనేరులో ఇన్ని నీళ్ళు ఎప్పుడు ఎండాకాలం వచ్చినా, చలికాలమైనా, వానాకాలమైనా, ఏ కాలమైనా ఇంతకంటే పెరగవంట, మళ్ళీ ఇంతకంటే తగ్గిపోవంట.
కోనేరు ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి.
ఈ నీళ్ళు అంతే ఉంటాయని ఆ పూజారి గారు చెప్పారు.
బాగున్నాయి కదా నీళ్ళు ఫ్రెష్గా. నరసింహస్వామి.
ఇక్కడ బోర్డు పైన రాశారు ఈ దేవాలయం ఎంత పురాతనమైనది అనేది. అయితే దీని విశిష్టత కూడా ఉందంట. అది కూడా పూజారి ఉన్నప్పుడు వస్తే ఆయన ద్వారా మనం వినొచ్చు. అయితే మేము వెళ్ళింది మిట్ట మధ్యాహ్నం కాబట్టి పూజారి లేరు. అక్కడి నుండి శివాలయానికి వచ్చాము. ఇక్కడ శివాలయం కూడా ఆవిడ డోర్స్ ఓపెన్ చేసి పెట్టింది. ఇంకా ఆలయము అనడానికి ఆలయము అని అంటే మనకి ప్రతిష్ఠించిన దేవుళ్ళు అయితే మనకు ఒక భావనలాగా ఉంటుంది. కానీ అది అసలు కొండనే అండి, కొండకే డోర్ పెట్టినట్టు అనిపించింది. ఎంత బాగుంది గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఇట్లా అక్కడ కొండ కింది నుంచి వెళ్ళి అక్కడ స్వయంభుగా వెలసిన శివలింగము, పురాతనమైన శివలింగము ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలాంటివి ఎన్నెన్నో మనకి గుడులు రహస్యంగా ఉన్నాయి. అవన్నీ దర్శించుకునే అంత భాగ్యాన్ని మనందరికీ ఆ భగవంతుడు ప్రసాదించాలి. తద్వారా మనము మన నిత్య జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా మన జీవితము సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకోవాలి. అయితే నేను కూడా కిందికి వెళ్ళి ఇంకా నాకు దేవుళ్ళు కనిపిస్తే ఇంకా అంతే, ఎక్కడైనా శివలింగం కనిపిస్తే మనము లింగాష్టకం కానీ మనకొచ్చిన స్తోత్రము లేదంటే ఓం నమ శివాయ మూల మంత్రమైన మనం అనుకొని అక్కడ మనం నమస్కరించుకోవాలి. పార్వతీదేవి కూడా అక్కడ ఉండడం వల్ల నేను మంచిగా పసుపు కుంకుమ అక్షింతలు అక్కడివే ఇంకా వేసేసి అమ్మవారికి నమస్కరించుకున్నాను. ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి అయ్యవారి అనుగ్రహం ఉంటే శ్రావణ సోమవారం రోజు ఏదో ఒక రోజు వచ్చి దర్శించుకొని అమ్మవారికి ఓడిబియ్యం నింపుకోవాలని అయితే నాకు అనిపించింది. అట్లాగే నరసింహ జయంతి రోజు నరసింహస్వామి వారి ఆశీర్వాదం కూడా తీసుకోవాలని అనిపించింది. చాలా మంచిగా ఆ కొండని చూసి ఆ కొండ కింద ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగము, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, మళ్ళీ అక్కడ నరసింహస్వామి వారు, లక్ష్మీదేవి, ఎంత ఆనందాన్ని ఇచ్చింది, ఆహ్లాదాన్ని ఇచ్చింది అంటే సాక్షాత్తు భగవంతుడు మనకి ఆశీర్వాదం ఇచ్చినట్లే భావించాము. అయితే ఎక్కడైతే శివుడు ఉంటాడో అక్కడ కేశవుడు ఉంటాడు అనేది ఇలాంటి పురాతన గుడిల ద్వారా మనకి తెలుస్తుంది. ఎక్కడైనా తిరుపతిలో అయినా కానీ ఎక్కడైనా కానీ శివకేశవులు వేరు కాదు, ఒకటే అని మనకి రుజువు చేస్తూ ఉంటారు. కానీ మనం మానవులు మాత్రం మేము ఇది అది అని అనవసరంగా వాదులాడుకుంటూ భగవంతుడిచ్చిన 100 సంవత్సరాల జీవితాన్ని మనము పిచ్చి పిచ్చి మాటలతో, కోపాలతో, కక్షలతో మనం ఇది చేసుకుంటాము. అట్లా కాకుండా ఇట్లా భగవంత్ సన్నిధిలో మనము సంతోషంగా, ఆనందంగా, డివోషనల్గా ఇట్లా పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఆ భగవంతుడు ఎక్కడ ఏ గుడి కనిపిస్తే ఆ గుడిలోకి వెళ్ళి అందరినీ చల్లగా కాపాడమని మొక్కి మనం ఈ విధంగా చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. అయితే మనం ఏదైనా అనుకుంటే అది నందీశ్వరుడి చెవిలో చెప్పడం ద్వారా నందీశ్వరుడు వెళ్ళి పరమశివునికి, హే ప్రభు, ఒక భక్తుడు వచ్చి నాకు ఈ కోరిక కావాలి అని నా చెవిలో చెప్పాడు, నీకు చెప్పమని అని ఎంతో ప్రేమతో నందీశ్వరుడు చెప్తాడంట. అయితే నాకు నిన్న మొన్ననే తెలిసిందండి, నందీశ్వరుడి యొక్క విగ్రహం ఇంట్లో పెట్టుకోవడం వల్ల, మన ఇంటి డోర్కి అపోజిట్లో నందీశ్వర విగ్రహం పెట్టుకోవడం వల్ల నందీశ్వరుని యొక్క ఆశీర్వాదం మనకి లభిస్తే తద్వారా మనం పరమశివుని యొక్క ఆశీర్వాదం తొందరగా పొందవచ్చంట. పరమేశ్వరుని ప్రమదగణాలని, పరమేశ్వరునికి భక్తులు ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఏ సమయంలో అక్కడ పరమశివుని అనుగ్రహానికి పంపించాలి అనేది అంతా చూసుకునేది నందీశ్వరుడే. కాబట్టి మనం ఫస్ట్గా నందీశ్వరుని యొక్క అనుగ్రహం పొందితే శివానుగ్రహం పొందినట్టే. అయితే నందీశ్వరుడు ఎవరిని ఇష్టపడతాడు అంటే మంచి మనసు, మంచి భావన ఉన్న వాళ్ళని ఇష్టపడతాడు. ఇక్కడ మాకు ప్రసాదం కూడా ఇచ్చారండి. పాపము వాళ్ళు ఎంత సేవ చేస్తున్నారో. ఇలాంటి వాళ్ళని చూస్తే అనిపిస్తుంది నాకు. ఇక్కడ మంచిగా మేడి చెట్టు, రావి చెట్టు ఉన్నాయి. అంటే మనకి ఇది అవదుంబర వృక్షము. మనకి రావి చెట్టు, మేడి చెట్టు, సాక్షాత్తు మనకి గురుమూర్తియే ఇక్కడ కొలువై ఉన్నాడు. ప్రశాంతంగా గురుమూర్తికి ఎప్పుడు ప్రశాంతత కావాలి. నరసింహస్వామి విగ్రహం కూడా ఇట్లా దాంతో చెక్కి పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ నాగేంద్రులని కూడా ప్రతిష్టాపించారు సుబ్రహ్మణ్య స్వామిని. ఎవరైనా వచ్చి ఇక్కడ మంచిగా పూజలు అవి చేసుకోవచ్చు. ఎంత ప్లేస్ ఉందో చుట్టుపక్కల. పిల్లలని ఈవినింగ్ టైంలో తీసుకొచ్చినా కానీ పిల్లలు ఇష్టంగా ఇక్కడ ఫొటోస్ అవి దిగుతూ పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ ఇష్టమయ్యేటట్టుగా ఉంది గుడి. అయితే శివకేశవులు ఒకటే అనడానికి ఇది కూడా ఒక నిదర్శనము. స్వయంభూగా వెలసిన నరసింహస్వామి వారు, స్వయంభూగా వెలసిన శివుడు భోలాశంకరుడు. ఇంకా తిరిగి స్వాగతం అని అక్కడ బోర్డు రాసి ఉంది. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఈ గుడికి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment to my channel. ఇలాంటి ఎన్నెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంచెం వేరే వాళ్ళకి కూడా చేరుతాయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే మీ ఇష్టం. శ్రీ మాత్రే నమః.